సిరి, ఏంటిదంతా?
Happy birthday to you. భయపడుతున్నావేంటి బావా?
భయమా నాకా? అబ్బే అలాంటిదేం లేదు. అవును, నీకేం కాలేదు కదా?
నాకేమవుతుంది బావా?
ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఊరికే ఊరికే అడిగాను.
బావా, ఈ రాత్రి హ్యాపీగా గడపాలి. ఆ కోరికలన్నీ తీర్చుకోవాలి.
అలాగే తీర్చుకుందాం తీర్చుకుందాం. ఇంతకీ నువ్వు శిరీషావే కదా?
ఎదురుగా పెట్టుకుని అలా అడుగుతావేంటి బావా? ఏమైంది నీకు?
ఏం కాలేదు, ఏం కాలేదు, ఊరికే ఊరికే అడిగాను.
సరే వదిలే.
అవును, ఈరోజు నా బర్త్డే నేనే మర్చిపోయాను, నీకెలా గుర్తుంది?
నేను మర్చిపోయాను, అక్క చెప్పింది.
అక్క? మధ్యలో ఈ అక్క ఎవరు?
అభిసారిక అక్క చెప్పింది. అక్క చాలా మంచిదండి, ఇవన్నీ చేయమని తనే నాకు చెప్పింది. పైగా నాకు గిఫ్ట్ కూడా ఇచ్చింది.
గిఫ్టా?
ఏంటి బావా అలా చూస్తున్నా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అభిసారిక ఇంకేం చెప్పింది? అసలు ఎప్పుడొచ్చింది?
ఆగో, నిన్ను చంపాలనుకుంటున్నా.
నన్నా?
అవును, నిన్నే చంపాలనుకుంటున్నా, ప్రేమతో.
ఏంటి భయపడ్డావా? పిచ్చిదానా, నేను నిన్నెందుకు చంపుతానే? నువ్వు నాకు చెల్లెల్లాంటి దానివి.
బావ నాతో అంతా చెప్పాళ్లే.
చెప్పాడా?
బావ నీ విషయంలో చాలా బాధపడుతున్నాడక్కా. ఆ బాధను చూస్తే నాకే జాలనిపిస్తుంది. మా నాన్నకు నేనొక్కదాన్నే కూతుర్ని. బావ చిన్నప్పుడే అత్తయ్య మావయ్య చనిపోతే నాన్నే పెంచి చదివించారు. నన్ను బావకిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. కాని బావని నేను కాని నన్ను బావ కాని ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు. అదేంటో ఇద్దరం ఒకే చోటున్నా అటువంటి ఆలోచనే రాలేదు. బావ పెద్ద డైరెక్టర్ కావాలని హైదరాబాద్ వచ్చాడు. ఈ మధ్య నాన్నకు సడన్గా హార్టటాక్ వచ్చింది. చనిపోయే ముందు బావని పిలిచి, నేను చనిపోతే నా కూతురు అనాథవుతుందని నన్ను పెళ్లి చేసుకోమని ప్రాధేయపడ్డారు. వేరే దారిలేక, నాన్న కోరిక కాదనలేక బావ నా మెళ్ళో తాళి కట్టాడు. పెళ్ళైందే కాని ఇంతవరకు ఆ ముచ్చట్లేవీ తీరలేదు. కనీసం బావ నాతో సరిగ్గా మాట్లాడడం లేదు.
సిరి, త్వరలోనే నీ కష్టాలు తీరిపోతాయి.
అక్కా!
అవును సిరి, మీ బావను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాను. ఇంకెప్పుడూ మీ లైఫ్లోకి రాను. ప్రామిస్. ఇది నా మెడలో కన్నా నీ మెడలో ఉంటేనే బావుంటుంది.
అంతేనా? ఇంకేమైనా చెప్పిందా?
ఇంకేం చెప్తుంది బావా?
అంతేగా, ఇంకేం చెప్తుంది? నువ్వు వెళ్ళు, నేను వస్తా.
సరే బావా.
హాయ్ అక్కయ్య. హలో బావా. అరే రే, షాక్ అయ్యారా? చూసారా పండు, షోకేసులో బొమ్మల్లాగా ఎంత అందంగా ఉన్నారో.
తమ్ముడు, అది కాదురా.
చెప్పక్కయ్యా, ఒకసారి అభిసారికని పిలవా, చూచి 6 రోజులు అవుతుంది, పిలువు అక్కయ్యా.
రాజ్, అభి లేదురా.
మరి ఇన్నాళ్ళు ఈ విషయం నాకు చెప్పకుండా ఎంత దాచిపెట్టారు? దాన్నేమో వాడికిచ్చి కట్టబెడదాం అనుకున్నారు, వాడేమో దాన్ని వాడుకొని చంపేశాడు. అదేనా జరిగింది?
అది కాదురా.
నువ్వు పోయి నువ్వు ఓపెన్ చేయి, చెప్పు ఏం జరిగింది.
అభిసారికి సినిమాల్లో లైఫ్ ఇచ్చాడని సంతోషపడ్డాం. ఇద్దరూ కలిసి తిరుగుతుంటే సినిమా పనుల మీదే తిరుగుతున్నారనుకున్నాం. కానీ
కానీ చెప్పు.
ఇద్దరూ ప్రేమించుకున్నారని, పెళ్లిదాకా వచ్చారని తెలుసుకోలేకపోయాం.
మరి ఎంత ప్రేమించినాడు పెళ్ళి ఎందుకు చేసుకోలేదంట?
పెంచిన వాళ్ళ మామయ్య కూతురు చేసుకోవాల్సి వచ్చిందంట. ఆ విషయం అడగడానికి అభి వాళ్ళ గెస్ట్ హౌస్కెళ్ళింది. తిరిగి రాలేదు. ఏం జరిగిందో తెలీదు. పోలీస్ ఎంక్వైరీ జరుగుతోంది.
మరి ఇంకే తెలియట్లా, వాడు దాన్ని వాడుకొని మోజు తీర్చుకొని చంపేశాడు. అంతేకాదు, వాడి మామ కూతుర్ని పెళ్లి కూడా చేసుకున్నాడు. రే డైరెక్టరు, నిన్ను సంతోషంగా ఉండవనరా, నీ అంతు చూస్తా, వాడి ఎండు చూసి అప్పుడొచ్చి మిమ్మల్ని కలుస్తా. వెళ్ళొత్తాను అక్కాయ్, వెళ్ళొత్తాను బావగారు, పదరా.
నువ్వు అభిసారికవి కదూ?
అవును,
ఈ టైంలో ఒంటరిగా వచ్చావేంటి? ఇన్ని రోజులు ఏమైపోయావు? ఎక్కడున్నావు?
జరిగిందంతా మీకు చెప్పాలనే వచ్చాను. అలా అతని ఫ్రెండ్స్ చేతుల్లో అత్యాచారానికి గురై వాళ్ల చేతుల్లోనే దారుణంగా చంపబడ్డాను.
అంటే నువ్వు మనిషివి కాదా?
భయపడకండి సార్. సార్, నాదొక రిక్వెస్ట్ సార్.
చెప్పమ్మా.
శివాజీ తిరిగి మామూలు మనిషి కావాలి. అతని కుటుంబం హ్యాపీగా ఉండాలి. ఈ నేరం అతను చెయ్యలేదని అందరికీ తెలియాలి. అది మీ వల్లే అవుతుంది. నా కోరికని మన్నించి ఈ పని చేస్తారా సార్?
చేస్తానమ్మా, తప్పకుండా చేస్తాను.